జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మార్చి 8వ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని మేమంతా మహిళలమంతా కలిసి ఈరోజు కేక్ కట్ చేయకుండా ప్రకృతిలో వచ్చే పండును, వాటర్ మిలన్ తీసుకొచ్చి అదే కేక్ లాగా కట్ చేసుకున్నాము. దానికి తయారు చేసిన చొల్లేట్లతకు అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇంకా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్త్రీ లేనిదే ఏది లేదు. స్త్రీ గురించి చెప్పాలంటే చాలా చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ గృహంలోనైనా, బడిలోనైనా, గుడిలోనైనా ఈ మూడిట్లో స్త్రీ సాధించితే ప్రపంచాన్ని సాధించినట్టని చాలామంది చెప్తారు. ఎందుకంటే ఇంటిలో అమ్మ నాన్న దగ్గర సంస్కారం, సభ్యత నేర్చుకొని అత్తగారింటికి పోయి అత్తమామలను, ఆడపడుచులను, బావమరుదులను అందరినీ ఆ సంస్కారంలో తీర్చిదిద్ది తన కన్న పిల్లలని కూడా ఎంతో విద్యతో, ఓపికతో పెంచి మన భారతదేశానికి అందించేది స్త్రీమూర్తి. స్త్రీ ఎక్కడున్నా, ఇప్పుడు తల్లిగారింట్లో ఒక అన్నదమ్ములు ఉంటే అన్నయ్య, తమ్ముడు అని ఎంతో ప్రేమగా పిలుస్తుంది. అదే అన్నయ్య కొన్నిసార్లనే చెల్లె అని పిలవగలుగుతాడు, కానీ చెల్లె మాత్రం ప్రతిసారి మా అన్నయ్య, మా అన్నయ్య, మా అన్నయ్య అని చెప్పుకుంటుంది. ఇప్పుడు ఈ తరంలో చాలా ప్రేమలు తగ్గాయి. అట్లా ప్రేమలు తగ్గకుండా ఈ తల్లిగారి తరపున అన్న చెల్లెళ్ళు కానీ, చెల్లెకు అన్న బంధం కానీ బాగా ఉండాలని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా తెలుపుకుంటున్నా. స్త్రీని స్త్రీలాగా గౌరవించితేనే దేవతలు అక్కడ నివసిస్తారని చెప్తారు. అది వేదంలో కూడా ఉంది. మరి అదే స్త్రీ మన స్త్రీ బయటికి వెళ్ళిందంటే మన కట్టు బొట్టు మనం చూసే ఎదుటివారు గౌరవించాలి. అలా మన హుస్నాబాద్ పట్టణంలో అందరము అలాగే ఉన్నందుకు మనకు గర్వించదగిన విషయము. ఎందుకంటే హుస్నాబాద్ ఆ మహిళలు అంటేనే మనం దేనికైనా, సేవకైనా, దేనికైనా అంతటా ముందుండి చేస్తాం కాబట్టి మనమే చెప్పుకోవచ్చు. చాలా ఈ మహిళా దినోత్సవం రోజు ఇంతమంది వచ్చి అందరం సామూహికంగా రెండు గేమ్లు ఆడుకున్నాము. ఆ రెండు గేమ్లలో ఫస్ట్, సెకండ్, ఫస్ట్, సెకండ్ నాలుగు ప్రైజులు ఇస్తున్నాము. అందరికీ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, స్త్రీ సహనము, స్త్రీ ఓర్పు, స్త్రీ గుణము పట్టే మన భారతదేశానికి మంచి చేకూరుతుందని అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై వాసవి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్ర మహాసభ సహాయ కార్యదర్శి మాడిశెట్టి హేమలత గారి ఆధ్వర్యంలో అందరము కేక్ కట్ చేయడానికి రాజరాజేశ్వరి ఫంక్షన్లో అందరూ గ్యాదర్ అయి అందరు సంతోషంగా గేమ్స్, ఆటపాటలతో చాలా ఎంజాయ్ చేశాము. అది జిల్లా ప్రధాన ఆర్యవైశ్య ప్రధాన కార్యదర్శి లత న్యాచురల్ కేక్ తయారు చేసి అందరినీ ఆనందింపజేసింది. లతకు మరొకసారి శుభాకాంక్షలు. ఈరోజు మహిళ అంటే జననం లేదు, మరణం లేదు, సృష్టికి రూపం ఆడది. చెల్లిగా, భార్యగా, ఇల్లాలిగా తన వంతు రాజకీయ రంగంలో కానీ మరి కుటుంబ పోషణలో కానీ తన వంతు బాధ్యతను అనేక రూపాల్లో స్త్రీ పోషించే అటువంటి స్త్రీ ఎన్నిసార్లు పాదాభివందనం చేసినా తక్కువనే. ఈరోజు అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా ఇలా శుభాకాంక్షలు చెప్పే రోజు, పారిశుద్ధ కార్మికులకు కానీ ఇంకా ఇతర రంగాల్లో చేసే వారికి కూడా శుభాకాంక్షలు చెప్పే సుదినము ఈరోజు. ఆడది ప్రతి ఒక్క రంగంలో దేవుడు పిల్లలను పక్క పెట్టిన కానీ తల్లి మాత్రం తన పిల్లల కోసం అహర్నిశలు శ్రమిస్తుంది. కాబట్టి అటువంటి స్త్రీకి, పెళ్లి కాని స్త్రీ పెళ్ళైన తర్వాత పుట్టింటి బంధాలను అన్నీ విడిచి అత్తింటితో అందరితో ప్రేమ పంచుకొని ఒక రోజుతో పేరు మార్చుకొని అన్ని బంధాలకు విలువనిస్తుంది. అటు తల్లిగారికి కానీ ఇటు అత్తగారికి కానీ బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి అటువంటి స్త్రీ గొప్పతనం ఎన్నిసార్లు చెప్పిన తక్కువే. స్త్రీ తన కాళ్ళ మీద తన నిలవాలి. ఈ మహిళా దినోత్సవం రోజు తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ బలాన్ని పెంచుకోవాలని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాను. జై వాసవి.